ఇప్పుడు మనం వినబోయేటువంటి ఈ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు ఒక వ్యక్తి యొక్క విశ్వాసానికి ఆశ్చర్యపోయారు. ఆ వ్యక్తి జీవితంలోకి అంత విశ్వాసం ఎలా వచ్చింది, అసలు ఆ వ్యక్తి ఎవరు, యేసుక్రీస్తుకు అతనికి మధ్య జరిగినటువంటి సంభాషణ సందర్భం ఏంటి అనే విషయాల్ని మనం ఇప్పుడు చూడబోతున్నాం. దయచేసి దేవుని యొక్క వాక్యంలో నుంచి లూకా సువార్త ఏడవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చూద్దాం. యేసు ఈ మాట విని అతని గురించి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జనసమూహము వైపు తిరిగి, ఇశ్రాయేలులోనైనను ఇంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో చెప్పుచున్నానని. చూడండి, మాట తొమ్మిదో వచనంలో మనం చూసాం. యేసు అతని యొక్క విశ్వాసమునకు ఆశ్చర్యపోయాడు. ఎవరు అతను? రోమీయుడైనటువంటి శతాధిపతి, ఒక అధికారి. అతడు తన యొక్క దాసుల్ని బాగు చేయమని క్రీస్తు ప్రభు వారి యొద్దకు కొంతమంది వ్యక్తుల్ని పంపించాడు. యేసు ప్రభువే స్వయాన వస్తుంటే, అయ్యా నీవు నా ఇంటికి వచ్చేంత పాత్రుని నేను కాను, నేను కూడా అధికారానికి లోబడిన వాన్నే, నా క్రింద కూడా కొంతమంది దాసులు ఉన్నారు, ఒకరిని పొమ్మంటే పోతాడు, రమ్మంటే వస్తాడు, అయినంత మాత్రాన నీవు నా ఇంటికి వచ్చేంత గొప్పవాన్నని మాత్రం నేను అనుకోవట్లేదయ్యా, దయచేసి మాట మాత్రము సెలవిమ్ము, నువ్వు మాట చెప్తే చాలు అని ఎప్పుడైతే క్రీస్తు ప్రభువారి గురించి ఆయన మాట్లాడాడో యేసయ్య ఆశ్చర్యపోయాడు. ఈ సందర్భంలో నుంచి ఒక ఐదు పాయింట్స్ నేను మీకు చెప్పబోతా ఉంటున్నాను, చాలా జాగ్రత్తగా గమనిద్దాం. అసలు ఈ వ్యక్తికి అంతటి విశ్వాసం ఎలా వచ్చింది? ఈరోజు మన అంశం ఏంటంటే విమోచకుడిని విస్మయపరిచిన విశ్వాసం. విమోచకుడైన క్రీస్తు ప్రభువారిని విస్మయపరిచినటువంటి శతాధిపతి యొక్క విశ్వాసం. ఎలా అతనిలోనికి ఇంతటి విశ్వాసం వచ్చింది? ఒక వ్యక్తి జీవితంలోనికి క్రీస్తు ప్రభు సాక్షాత్తు ప్రభువునే ఆశ్చర్యపరిచేంత విశ్వాసము సంపాదించుకోవడము సాధ్యమేనా అనేటువంటి కోణంలో ఈరోజు వాక్యాన్ని మనం వినబోతున్నాం. అతని జీవితంలో ఉన్న గుణగణాలేంటి, ఏ లక్షణాల వల్ల అంతటి విశ్వాసం అతనికి సంప్రాప్తించింది, ఆ లక్షణాలు ఒకవేళ మనం కలిగి ఉంటే అలాంటి విశ్వాసం మనకు కూడా వస్తుందా లేదా అనేటువంటి విషయాల్ని మనం ఇప్పుడు చూడబోతా ఉంటున్నాం. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. అతనికి అంతటి విశ్వాసం రావడానికి మొదటి పాయింట్ ఏంటంటే మంచి మనస్సు కలిగినటువంటి వాడు. ఏంటి అతనిలో ఉన్న మంచి మనస్సు? చూడండి, ఒక యజమానుడు తనకంటే పై ఉన్నటువంటి వారితో స్నేహంగా ఉండాలని ఆశపడతా ఉంటారు, అంతే కదండి. రాజకీయంగా చూస్తే కింద ఉన్నటువంటి వ్యక్తి తనకంటే పై ప్లేస్లో ఉన్నటువంటి వారితో పరిచయంలో ఉండడానికి, స్నేహంలో ఉండడానికి ఇష్టపడతా ఉంటారు. కానీ ఇక్కడ మనకు కనపడుతున్నటువంటి ఈ శతాధిపతి తన క్రింద ఎవరైతే ఉన్నారో వంద మంది దాసులు, వారితో స్నేహంగా ఉండేటువంటి వారు. వారిలో ఎవరు అనారోగ్యంగా ఉంటున్నారో, ఎవరికి ఏ బాధ ఉంది, ఎవరికి అప్పుల బాధ ఉంది, ఎవరికి ఆరోగ్యం బాగోలేదు, ఈ అన్ని విషయాలు ఆయనకు బాగా తెలుసు.
బాగా తెలుసు. నేను అంటాను, ఇంతకంటే మంచి మనసు ఏదైనా ఉందా? పై వారిని ప్రేమిస్తాం, డబ్బున్న వారిని ప్రేమిస్తాం, అధికారంలో ఉన్న వారిని ప్రేమిస్తాం, పేరు పలుకుబడి హోదా బల బలగాలు కలిగినటువంటి వారిని ప్రేమిస్తాం, వారితో పరిచయాలు ఏర్పాటు చేసుకుంటాం, వారితో స్నేహంగా ఉండడానికి ప్రయత్నం చేస్తాము. ఇది లోకానుసారమైన విధానము. కానీ ఒక దైవికమైన వ్యక్తిగా, దేవుని యొక్క బిడలముగా మనము కలిగి ఉండవలసినటువంటి విధానం ఏంటయ్యా అంటే, మనకంటే క్రింది స్థానంలో ఉన్నటువంటి వారితో, మనకంటే నీచపు స్థితిలో ఉన్నటువంటి వారితో, మనకంటే బీదవారుగా ఉన్నటువంటి వారి స్థాయి వారితో మనము స్నేహంగా ఉండడానికి ఏం చేయాలంట? ప్రయత్నం చేయాలి. ఇది దేవుడు నేర్పిస్తున్నటువంటి లక్షణము. ఏమండి, ఇక్కడ మనం చూస్తున్న విషయం అదే. తన క్రింద ఒక వ్యక్తికి ఆరోగ్యం బాగా లేకపోతే ఆయన విలవిల్లాడుతున్నాడు. దాసునికి బాగోలేదు, తన ఇంటి వారికి కాదు, తన బంధువులకు కాదంట. ఒక పనోడికి, ఒక దాసునికి బాగోలేకపోతే ఈ యజమానుడికి ఏంటంటే అంత అంత చింత ఏంటి, అంత టెన్షన్ ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి ఒక వ్యక్తిని పంపించి అతనితో సంభాషింపజేసి అతనితో మాట్లాడి ఈ వ్యక్తిని గురించి చెప్పే అంత టెన్షన్ ఇతనికి ఎందుకు? నేను అంటాను ఒకటే మాట, అతను మంచి మనస్సు కలిగిన వాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, ఈ మనస్సు మనలో ఉందా? యేసు ప్రభువారు ఆశ్చర్యపడే అంత విశ్వాసం మనలోనికి రావాలంటే ఈ మనస్సు మనకి చాలా అవసరం, చాలా అవసరం. మురికివాడల్లో పరిచర్య చేసినటువంటి నోబెల్ బహుమతి గ్రహీత మదర్ టెరిసా. ఈ మదర్ టెరిసా ఎవరైతే ఉన్నారో ఆవిడ మత మార్పిడి చేస్తుంది, క్రీస్తును అనేకులకు ప్రకటిస్తుంది, ఆవిడను ఎలాగైనా సరే ఏదో ఒకటి చేయాలి అని మతోన్మాదులు ఆ రోజుల్లో కూడా కక్ష కట్టారంట. కక్ష కట్టి కత్తులు కొడవళ్ళు పట్టుకొని ఒక గోడ చాట్న ఎక్కడ అవకాశం దొరుకుతుందా అక్కడ ఆవిడని చంపుదామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఆ సమయంలో ఆవిడ తన ఆశ్రమంలో ఒక ముసలాయనకి భోజనం తినిపిస్తూ ఉంది, అన్నం తినిపిస్తూ ఉంది. పాపం ఆయన చేతులు సరిగ్గా లేవు, కుష్ఠరోగిగా ఉన్నాడు. భోజనము ఇలా చేయి పెట్టి తినిపిస్తూ ఉంది. తిను పెద్దయినా తిను పెద్దయినా అని చెప్పి తినిపిస్తూ ఉంటే చూస్తూ ఉన్నాడు, ఈ కత్తి కొడవలు పట్టుకొని చూస్తూ ఉన్నాడు. భోజనం ఇలా తినిపిస్తూ తినిపిస్తున్నప్పుడు నాలుగైదు ముద్దలు తిన్నటువంటి ఆ పెద్ద ఆయన ఒక్కసారిగా కక్కేశాడు. గమనించండి, ఇలా కక్కినప్పుడు ఆమె వెంటనే రెండు చేతులు ఇలా పెట్టింది, దోసిల్లో పెట్టి ఆ కక్కు ఆ వాంతినంతా కూడా చేతిలోకి తీసుకుంది. వాంతినంతా చేతులకు తీసుకొని మొహం మీద ఏ విధమైన చిరాకు, మొహం మీద ఏ విధమైనటువంటి విసికింపు, ఏ విధమైన కోపం అనేది లేకుండా చేతుల్లోకి తీసుకొని దాన్ని దూరంగా పారేసి మరలా చేతులు కడుక్కొని వచ్చి అతని యొక్క మూతి, అతని యొక్క నోరు కడిగి పుక్కిలింపజేసి మరలా యథాప్రకారంగా భోజనాన్ని కలిపి తినిపిస్తూ ఉందంట. ఈ సన్నివేశం ఏదైతే ఉందో ఆ గోడ చాటున ఉన్నటువంటి వ్యక్తి చూచాక ఆశ్చర్యపోయాడు.
ఈమెదో మత మార్పిడి చేస్తుంది, యేసు ప్రభువుని వీరికి ప్రకటిస్తుంది అని నేను అనుకున్నాను, కానీ ప్రేమను పంచుతుంది అన్న విషయం నాకు అర్థం కాలేదు అని చెప్పి ఆయన తెలుసుకొని పరిగెత్తుకుంటూ వచ్చి ఆమె పాదాల మీద పడి, అమ్మా నన్ను క్షమించమ్మా, అమ్మ నన్ను క్షమించమ్మా అన్నారు. ఏమైందయ్యా ఏమైందయ్యా అంటే, ఇది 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 సంగతి, నీ గురించి అనేకులు ఇలా అనుకుంటున్నారమ్మా, నేను కొని నిన్ను చంపాలని నిన్ను వచ్చాను, కానీ నీ ప్రేమ, నీ పరిచర్య, నీ త్యాగం చూసిన తర్వాత ఇది మత మార్పిడి కాదు, నిజమైన క్రీస్తు ప్రేమ నువ్వు ప్రకటిస్తున్నావన్న విషయం నాకు అర్థమైందమ్మా, నీలాంటి త్యాగమూర్తులు ఎవ్వరూ ఉండరు అని చెప్పి చెప్పారంట. దేవుని బిడ్డారా, నిజమే. నేను అంటున్న విషయం ఏంటంటే, మదర్ తెరిసా ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగినటువంటిది, ఆమె ఆరోగ్యం బాగుంది, అందంగా ఉన్నది. అలాంటి ఆవిడ కుష్టు రోగుల దగ్గరికి ఎందుకు వెళ్ళాలండి? తనకంటే నీచపు స్థితిలో ఉన్నటువంటి వారి దగ్గరికి వెళ్ళి ఎందుకు క్రీస్తు ప్రేమను పంచాలి అని అంటే, ముఖ్యంగా ఆమెలో ఉన్న మంచి మనస్సు. ఈ శతాధిపతిలోనికి క్రీస్తు ఆశ్చర్యపోయేంత విశ్వాసము వచ్చింది అంటే దానికి ప్రప్రథమమైనటువంటి కారణము అతని యొక్క మంచి మనస్సు. ఆ మనస్సు ఈరోజు మనం కలిగి ఉన్నామా? మనకంటే ఉన్నతమైన వారితోనే ఉండాలని ఆశపడతా ఉంటాం. పైకి ఎగబాకడానికి, ఉన్నతమైన స్థానానికి వెళ్ళడానికి పై ఉన్న వారితో పై ఉన్న వారితో ఎప్పుడైనా మనకంటే క్రింద ఉన్న వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేశామా? పై వారిని భోజనానికి పిలుస్తూ ఉంటాం. మనకి చదివింపులు ఇవ్వగలిగినటువంటి వారికి చదివింపులు ఇస్తూ ఉంటాం. మనకి గిఫ్ట్స్ ఇవ్వగలిగినటువంటి వారికి మనం కూడా గిఫ్ట్స్ ఇస్తూ ఉంటాం. కానీ ఎప్పుడు ఏ యొక్క గిఫ్ట్లు కానీ, చదివింపులు కానీ, కట్న కానుకలు కానీ ఇవ్వలేనటువంటి వారికి ఏమైనా సహాయం మనం చేశామా? అందుకే ప్రభు అంటాడు, యేసుక్రీస్తు ప్రభు అంటారు, మీకు వందనము చెప్పు వారికే మీరు వందనం చెప్తే మీకు ఏం ప్రయోజనం? మీకు సహాయం చేయగలిగేటువంటి వారికి మీరు సహాయం చేస్తే ఏం ప్రయోజనం? మీకు సహాయము చేయడానికి ఎవరి దగ్గర అయితే ఏమీ ఉండదో వారికి మీరు సహాయం చేయండి. అది దేవుని దగ్గర పుణ్యంగా మిగులుతుంది. అది పుణ్యంగా మిగులుతుంది. అంతేగాని మనం ఇచ్చాం, వారు మనకిచ్చారు, మంది మనమే, అంతే కదండి. కట్నాలు, కానుకలు, ఈ చదివింపులు ఏవైతే ఉన్నాయో మనము వెయ్యి నూట పదహారులు వేస్తే జాగ్రత్తగా నోట్స్లో వాళ్ళు రాసి పెట్టుకొని వారు కూడా మన కుటుంబంలో వివాహ శుభకార్యాలు ఏవైనా జరిగినప్పుడు అదే వెయ్యి నూట పదహారులు వేస్తారు, అంతేనా? లేకపోతే రెండు వేల నూట పదహారులు వేస్తారా వడ్డీతో సహా కలిపి? ఎవ్వరు కూడా వేయరు. మనం ఏది వేసామో అదే వారు కూడా వేశారు. చెల్లుకు చెల్లు, ఇదే కదా ప్రభు అంటున్నాడు. అది కాదంట. మనము చేసే సహాయము బీదలకి, దిక్కులేని వారికి, విధవరాండ్రకి, భిక్షగాళ్ళకి అయి ఉండాలంట. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడు వచనంలో చూస్తే భక్తిలో ఒక భాగం అది. నిజమైనటువంటి నిష్కలంకమైన భక్తి ఏదనగా విధవరాండ్రని పరామర్శించడము, దిక్కులేని పిల్లలను ఆదరించడము, వారికి సహాయము చేయడమే నిజమైన భక్తి అంటాడు.
భక్తిలో ఒక భాగం, మొదటి పాయింట్ అది. దేవుని బిడ్డలారా, ఈరోజు అలాంటి వైఖరి మనం కలిగి ఉన్నామా? అలా ఎవరుంటారు అని అంటే మంచి మనస్సు కలిగినటువంటి వారే. మనసు అందరికీ ఉందండి, మనసు అందరికీ ఉంది. కానీ నా ప్రశ్న ఏంటంటే, మంచి మనసు ఉందా? దైవ గ్రంథంలో కొన్ని మాటలు దయచేసి చూద్దాం. సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చూసినట్లయితే మనకి కాలేబు గురించినటువంటి ఒక మాట చూస్తాం.
సేవకుడైన కాలేబు మంచి మనసు కలిగి
చాలు. నా సేవకుడైనటువంటి కాలేబు మంచి మనస్సు కలిగినటువంటి వాడు. ఎంత శ్రేష్టమైన మాట. ఆయన మనస్సు వేరండి, మిగతా వారి మనస్సు వేరు. అందుకే మంచి మనస్సు లేనటువంటి వారిని అందరినీ కూడా అరణ్యంలో దేవుడు కూలద్రోశాడు, అరణ్యంలో పడిపోయారు. కానీ ఆ జనరేషన్లో ఎవరైనా పాలు తెరలు ప్రవహించే దేశానికి వెళ్ళారా, చేరగలిగారా అంటే అది కేవలము కాలేబు మరియు యెహోషువ మాత్రమే. వారు మంచి మనస్సు కలిగి దేవుని యొక్క కట్టడలను ఆలకించినటువంటి వారు. ఎవరి మనసు అయితే చెడిపోయిందో, ఎవరి మనసు అయితే మంచిగా లేదో వారు కొన్నిసార్లు మోషేకు తిరుగుబాటు చేశారు, కొన్నిసార్లు దేవునికి తిరుగుబాటు చేశారు, కొన్నిసార్లు దేవునికి వ్యతిరేకంగా సనిగారు, గొనిగారు, దేవుణ్ణే పరిశోధించారు, దేవుణ్ణి శోధించారు అని కూడా ఉంది బైబిల్లో. వారిలో మంచి మనసు లేదు. శ్రేష్టమైనటువంటి క్రీస్తు మనస్సు కలిగినటువంటి వారంగా ఈరోజు మనము ఉంటున్నామా? ఉన్నటువంటి వారు మాత్రం దేవుని కట్టడలను పాటించారు, ఆయన ప్రకారంగా నడిచారు. అందుకే వారు దీవించబడ్డారు. వారు శ్రేష్టమైనటువంటి పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి వారు వెళ్ళగలిగారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి ఫిలిప్పీ పత్రికలో కూడా మనం చూసినట్లయితే పౌలు గారు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనంలో చూస్తే ఆ మంచి మనసు ఎలాంటిదో చెప్తాను చూడండి.
కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండి
క్రీస్తు యేసును కలిగినటువంటి ఈ మనస్సును మీరు కలిగి ఉండండి.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వారై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడదని విడిచిపెట్టకూడని భాగ్యముని ఎంచుకొనలేదు.
ఆ ఎంచుకొనలేదు కానీ
మనుషుల పోలికను బట్టి దాసుని స్వరూపము ధరించుకొని
మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపణ ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
తన్ను తానే మరియు ఆయన
మరియు ఆయన ఆకారమునందు మనుషుడుగా కనపడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై.
మరణం ఆయన సిలువ మరణం విధేయత తాను తాను తగ్గించుకొనెను.
చాలండి మాటలు గమనించండి. మంచి మనస్సు క్రీస్తు మనస్సు. మంచి మనసు అంటే మరేంటో కాదు, అది ఎవరి మనసు అంట? క్రీస్తు మనస్సు. క్రీస్తు మనస్సు కలిగిన వారిమిగా మనం ఉండాలి. అందుకే ఇక్కడ అంటున్నారు ఐదో వచనంలో మనం చూసాం కదా, క్రీస్తు యేసును కలిగినటువంటి ఈ మనస్సును మీరు కూడా కలిగి ఉండండి. ఆ మనస్సు ఎలాంటిదయ్యా అంటే, పరలోక రాజ్యంలో నేను ఉన్నాను కదా, నాకు చాలా చక్కటి ఫెసిలిటీస్ నాకు ఉన్నాయి, దేవదూతలు నన్ను ఆరాధించేటువంటి ధన్యత నాకుంది, పరిశుద్ధులు పరిశుద్ధులని గాన ప్రతిగానములు దివారాత్రము చేసేటువంటి గొప్ప భాగ్యం నాకు ఉంది, దీన్ని నేను ఎందుకు విడిచిపెట్టుకోవాలి అని అనుకోదంట ఆ మనస్సు.
తనకంటే నీచపు స్థాయిలో కనపడుతున్న మానవుల కొరకు ఆయన ఆ స్థాయిని విడిచిపెట్టొచ్చాడు. ఎందుకో తెలుసా? మనలను కూడా ఆ స్థాయికి తీసుకురావడానికి, మనకు కూడా ఆ పరిశుద్ధతను ఇవ్వడానికి, మనకు కూడా ఆ శ్రేష్టమైన పరలోక భాగ్యాన్ని దక్కించడానికి ఆయన తన స్థాయిని తగ్గించుకొని, వదులుకొని, త్యాగం చేసి మన దగ్గరకు వచ్చాడు. దాన్నే అంటాం మంచి మనస్సు, క్రీస్తు యేసును కలిగిన ఆ మనస్సు. అంటే దాని అర్థం ఏంటంటే, నేనే పైన ఉండాలి, నేనే పైకి రావాలి, ఈ పేరు పలుకుబడి హోదా బల బలగాలు నాకే దక్కాలి అనేటువంటి గుణం ఉండదు దానికి. నాతో పాటు వీరు కూడా పైకి రావాలి, ఇంకా చెప్పాలంటే నాకంటే వీరున్నతమైన స్థాయికి రావాలి. ఉన్నామా ఉన్నామా ఈరోజు అలా అలా చేసేటువంటి ప్రార్థన మనలో ఉందా? ప్రభువా నన్ను దీవించకపోయినా పర్లేదు ప్రభువా, తనను దీవించండి. తన కుటుంబంలో చాలా కష్టాలు ఉన్నాయి ప్రభువా, తన కుటుంబంలో అప్పుల బాధలు ఉన్నాయి తండ్రి, ఏ క్షణాన ఎప్పుడు వారు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటారేమో అనేటువంటి భయం నాలో ఉంది ప్రభువా, నేను వారి కోసం ప్రార్థన చేస్తున్నాను, వారిని దీవించండి ప్రభువా. అలా చేస్తున్నామా ప్రార్థన? నాకు మంచి మార్కులు రాకపోయినా పర్లేదు తండ్రి, కానీ తనకు మంచి మార్కులు ఇవ్వండి, మంచి జ్ఞానంతో నింపండి ప్రభువా. చేస్తున్నామా ప్రార్థన? నాకు ఉద్యోగం దక్కకపోయినా పర్లా ప్రభువా, వారి కుటుంబ పరిస్థితి మరీ అధ్వాన్నంగా ఉంది, తనకు ఉద్యోగాన్ని ఇవ్వండి ప్రభువా అని ప్రార్థన చేస్తున్నామా? ఈ ఈ మనసే క్రైస్తవ మనసు, క్రీస్తు మనసు. ఎదుటి వారి యొక్క క్షేమాన్ని కోరే మనసు మనకి చాలా ప్రాముఖ్యం. శతాధిపతిలో మనం చూసేది అదే. శతాధిపతి తనకంటే నీచుడైనటువంటి, తనకంటే క్రింది స్థాయిలో ఉన్నటువంటి దాసుని కొరకు అల్లాడిపోతున్నాడండి, ఆరాటపడుతున్నాడు. ఎలాగైనా ఎలాగైనా ఇతన్ని స్వస్థపరచాలి, ఎలాగైనా ఇతనికి బాగు చేయాలి. ఎందుకంత తొందర? తన బంధువు కాదు, తన మిత్రుడు కాదు, తన ఆప్తుడు కాదు, తన పై అధికారి కాదు, ఎవరు కారు. అయినా సరే తనకి టెన్షన్, తనను ఎలాగైనా బాగు చేయించాలి. గంటలు గడుస్తున్నాయి, రోజులు దాటిపోతున్నాయి, ఇంకా రోగం ముదిరిపోతా ఉంది. ముదిరిపోక ముందే, మనిషి చేయి జారక ముందే అతన్ని బాగు చేయించాలి. ఈ తాపత్రయం ఉంది చూశారు, అది మనకి ఈరోజు అవసరం. విశ్వాసం ఉత్తినే రాదు. విశ్వాసం రావాలంటే దాని కొరకు ఎంతో కొంత ప్రయాసపడాలి. ఆ ప్రయాసంలో భాగమే ఈ మనస్సు. ఈ ఆరాటము దైవ చిత్తానుసారమైంది. ఒక వ్యక్తి పాడైపోతున్నాడు, ఒక వ్యక్తి పాపం వైపు పోతున్నాడు, ఒక వ్యక్తి మరి అపవిత్రత వైపు పోతున్నాడు. వారి క్షేమము కొరకు, వారి యొక్క రక్షణ కొరకు, వారి యొక్క పశ్చాత్తాపం కొరకు, వారి యొక్క మారు మనస్సు కొరకు ప్రార్థన చేసే వ్యక్తులుగా మనము మనము ఉండాలి ఉండాలి. అందుకే అంటాడు క్రీస్తు ప్రభు, ముఖ్యమైనంత వరకు మనుషులందరి కొరకు మీరు ఏం చేయాలంట? ప్రార్థన చేయండి. ఒకసారి ఒక మాట చూడండి, పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు.
ఓకే, వెల్లడి పరుస్తున్నాడు. ఎలా ఎలా వెల్లడి పరుస్తున్నాడంట?
ఎట్లనగా మనమందరం పాపులమై ఉండగా.
కానీ క్రీస్తు మన కొరకు చనిపోయెను.
చూసారా, మనం ఇంకా పాపులంగా ఉండగానే క్రీస్తు తన యొక్క మంచి మనస్సును కలిగి మన కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన చనిపోయాడు. మనలను పాపంలో నుంచి ప్రత్యేకపరచడానికి, లోకంలో నుంచి ప్రత్యేకపరచడానికి, పరిశుద్ధులుగా మార్చడానికి, పరలోక భాగ్యం దక్కించడానికి క్రీస్తు ప్రభువారు ఆయన మన కొరకు చచ్చిపోయాడు. ఎప్పుడంట? మనం పరిశుద్ధులంగా ఉన్నప్పుడు చచ్చిపోలేదంట. ఆయన మరణించింది ఎప్పుడయ్యా అంటే మనం ఇంకా పాపులంగా ఉండగానే, పాప జీవితంలో కొట్టుమిట్టాడుతుండగానే ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఈరోజు ఇలాంటి మనస్సు మనకుందా? ఇంతకు మునుపు ఒకసారి కూడా మీ మధ్యలో పంచుకున్నాను. ఒక రైల్వే స్టేషన్లో ఒక చిన్న అబ్బాయి ఫ్రూట్స్ అమ్ముతున్నాడంట. ఫ్రూట్స్ ఆ ఫ్రూట్స్ అమ్ముతున్నప్పుడు ఈలోపు ట్రైన్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసింది. ఒక్కసారిగా అందరూ వచ్చేసి గబగబా ట్రైన్ ఎక్కే ప్రయత్నం చేశారు. ఆ ఎక్కే ప్రయత్నంలో ఈ బాబుకి ఎవరో తాకారు. బుట్టలో ఉన్నటువంటి ఆ ఫ్రూట్స్, ఆ కాయలన్నీ కూడా, పండ్లన్నీ కూడా ప్లాట్ఫామ్ మీద అలా దొర్లుకుంటూ వెళ్ళిపోతున్నాయంట. కొన్ని కింద పడ్డాయి, కొన్ని అట్లా వెళ్ళిపోయాయి. అలా వెళ్ళిపోయాయి. ఈ సమయంలో ఒకతను సూటు బూటు వేసుకున్నటువంటి వ్యక్తి గబగబా అతని యుద్ధకు వచ్చి, బాబు ఇక్కడలే, ఇక్కడ కూర్చో అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఒక అరుగు మీద కూర్చుండబెట్టి ఆ బుట్ట అతని చేతికిచ్చి ప్లాట్ఫామ్ మీద ఉన్నవన్నీ కూడా ఏరడం మొదలుపెట్టాడంట. అన్ని ఫ్రూట్స్ ఏరి ఒక్కొక్కటి కలెక్ట్ చేసి తీసుకొచ్చి ఆ బుట్టలో వేశాడు. పడిపోయిన చిల్లర, పడిపోయిన డబ్బులు కూడా అవి కూడా తీసుకొచ్చి ఆయనకు అప్పగించాడు. అంటున్నాడంట, బాబు ఇవన్నీ చూసుకో, ఈ ఫ్రూట్స్ అన్నీ వచ్చాయా లేదా, డబ్బుల లెక్క సరిపోయిందా లేదా ఒకసారి చూసుకో అని చెప్పి చెప్తున్నప్పుడు ఈయన కన్నార్పకుండా ఈ బాబు అతన్ని చూస్తూ ఉన్నాడంట. అతన్నే చూస్తూ ఉంటే, బాబు నీతోనే నేను మాట్లాడేది చూసుకో ఒకసారి చెప్పంటుంటే నోరు తెరిచి అతనితో పలికిన మాట ఒకటే, సార్ ఏసయ్య అంటే మీరేనా సార్ అన్నాడంట. ఏసయ్య అంటే నేను కాదయ్యా, ఎందుకు అలా అడుగుతున్నావు అంటే యేసు ప్రభు సహాయం చేస్తాడని, యేసు ప్రభు అనాథల్ని పట్టించుకుంటాడని విన్నాను సార్, ఎప్పుడు చూడలేదు, మిమ్మల్ని చూస్తే నాకు ఆయనే గుర్తొస్తున్నాడు. ఇంతమంది ప్లాట్ఫామ్ పైన ఉన్నారు కానీ ఒక్కడు నన్ను కూర్చోబెట్టలేదు, ఒక్కడు నాకు సహాయం చేయలేదు, కానీ నీవు మాత్రమే సహాయం చేస్తున్నావు. ఏసై అంటే నీవేనా సార్ అంటే, నేను ఏసైని కాదయ్యా, యేసు ప్రభు నమ్ముకున్నటువంటి ఒక క్రైస్తవుణ్ణి అని చెప్పాడంట. ఎంత మంచి మనస్సు, క్రీస్తు మనస్సు అంటే అది. పాడైపోతున్న వాడిని చూసినప్పుడు మనకి ఒక ఆరాటం కలగాలి, ఒక బాధ కలగాలి, పడిపోయినటువంటి వారిని లేవనెత్తాలన్నటువంటి ఒక తృష్ణ కలగాలి, పైకి రాలేటువంటి వాడిని పట్టుకొని భుజము తట్టి బలపరుస్తూ ఏం కాదు నువ్వు చేయగలుగుతావు, నువ్వు సాధించగలుగుతావు అని బలపరిచేటువంటి మనస్సు మనకు ఉండాలి. ఇది క్రైస్తవ్యం. ఇంత గొప్ప క్రైస్తవ్యాన్ని ఈరోజు పగలు ప్రతీకారాలు, కక్ష సాధింపులు పెట్టుకొని మనం నలుగురిలో నవ్వుల పాలు చేస్తూ ఉంటున్నామేమో ఒకసారి పరీక్షించుకోవాల్సిన అవసరం మనకు తప్పనిసరిగా ఉంది. ఇది మొదటి పాయింట్. ఒకటి, మంచి మనస్సు కలిగినటువంటి వాడు ఈ యొక్క శతాధిపతి.